Welcome to my YouTube channel Yagna Educational Zone. A P ఉద్యోగులకు జమ అయిన డిఏ అరియర్లు, మిగిలిన ఉద్యోగులకు రావాల్సిన పిఆర్సీకి ముందు మరియు పిఆర్సీకి తర్వాత రావాల్సిన అరియర్ల సమాచారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఉద్యోగులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. మొదటి విడత డిఏ బకాయిలను విడుదల చేసింది. త్వరలోనే మిగిలిన సిపిఎస్ ఉద్యోగులు అందరికీ తొంభై శాతం బకాయిల్ని చెల్లించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసింది. సుమారుగా ఆరు విడతలుగా ఈ మొత్తం చెల్లింపునకు నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం ఒక్కో ఉద్యోగికి నలభై వేల రూపాయల నుంచి డెబ్బై వేల రూపాయల వరకు వారి అకౌంట్లకైతే జమ చేయటం జరిగింది. మిగిలిన వారికి ఆరు విడతల్లో అంటే ఒక్కొక్క ఉద్యోగికి రెండు లక్షల రూపాయల నుంచి నాలుగు లక్షల రూపాయల వరకు బకాయిలు చెల్లించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. డిఏ బకాయిల విడుదల పట్ల ఏపీ సచివాలయ సిపిఎస్ ఉద్యోగుల సంఘం అధ్యక్ష ఉపాధ్యక్షులు కోట్ల రాజేషు, నాపా ప్రసాదులైతే ఈ సందర్భంగా వారు హర్షం వ్యక్తం చేశారు. ఇక ఇక్కడ డిఏల సమాచారాన్ని చూసినట్లయితే జూలై రెండు వేల పద్దెనిమిదికు చెందినటువంటివి ముప్పై నెలల డిఏ బకాయిలు మరియు జనవరి రెండు వేల పంతొమ్మిదికి చెందినటువంటి ముప్పై నెలల డిఏ బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయి. ఈ పై రెండు బకాయిలకు సంబంధించి పది నెలలకి ఒకటి చొప్పున మొత్తం ఆరు బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. ప్రస్తుతం ఈ పెండింగ్లో ఉన్న ఈ బకాయిలే సెక్రటేరియట్ ఉద్యోగులకైతే జమ కావటం జరిగింది. అయితే పిఆర్సీలో పిఆర్సీలో కలిపినటువంటి ఆ బకాయిలను చూసినట్లయితే సెప్టెంబర్ జూలై రెండు వేల పంతొమ్మిదికి చెందినటువంటి ముప్పై నెలల డిఏ బకాయిలు పిఆర్సీ బకాయిల్లో కలిపేశారు. అదేవిధంగా జనవరి రెండు వేల ఇరవైకి చెందినటువంటి పద్దెనిమిది నెలల డిఏ బకాయిలు కోవిడ్ పేరుతో మాఫీ చేసి ఆరు నెలల బకాయిల్ని పిఆర్సీ బకాయిలకు కలిపేశారు. ఇక జూలై రెండు వేల ఇరవైకు చెందిన పన్నెండు నెలల డిఏ బకాయిలను కోవిడ్ పేరుతో మాఫీ చేసి ఆరు నెలల బకాయిల్ని పిఆర్సీ బకాయిల్లో కలిపేశారు. ఇక జనవరి రెండు వేల ఇరవై ఒకటి చెందినటువంటి ఆరు నెలల బకాయిలను కోవిడ్ పేరుతో మాఫీ చేసి ఆరు నెలల బకాయిల్ని పిఆర్సీ బకాయిల్లో కలపడం జరిగింది. ఇక జనవరి రెండు వేల ఇరవై రెండు, అదేవిధంగా జూలై రెండు వేల ఇరవై రెండు, జనవరి రెండు వేల ఇరవై మూడు, జూలై రెండు వేల ఇరవై మూడు డిఏలు అయితే జీతంతో కలిపి ఆనాడు ఇచ్చారు తప్ప బకాయిలు పెట్టుకున్న ఆ యొక్క డిఏ అరియర్ల బకాయిలు పెట్టుకునే అవకాశం ఇంతవరకు ఇవ్వలేదు. ఇక పిఆర్సీ అనంతరం పెండింగ్లో ఉన్నటువంటి డిఏలు చూసినట్లయితే జనవరి రెండు వేల ఇరవై నాలుగు, జూలై రెండు వేల ఇరవై నాలుగు, జనవరి రెండు వేల ఇరవై ఐదు, జూలై రెండు వేల ఇరవై ఐదు వెరసి మొత్తం నాలుగు డిఏలు అయితే ఇంకా ఇవ్వాల్సి ఉంది. అనౌన్స్ కూడా చేయలేదు వీటికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం. అలాగే ఈ ఐదు డిఏల బకాయిలు పిఆర్సీలో కలిపారు. కానీ ఆ పిఆర్సీ బకాయిలు అయితే ఎప్పుడు పెట్టుకోవాలని అనేటువంటి విషయం కూడా ఇంతవరకు తెలియదు. సో ఇది పిఆర్సీకి ముందు మరియు పిఆర్సీకి తర్వాత ఏపీ ఉద్యోగులకు రావాల్సినటువంటి ఈ డిఏ బకాయిల గురించినటువంటి సమాచారం.